సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
Talliki Vandanam scheme కి సంబంధించి రెండో దశ యాక్షన్ ప్లాన్ ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అమలు చేయడం ప్రారంభించింది. ఎందుకంటే మొత్తం 67 లక్షల మంది వరకు బెనిఫిషరీస్ ఉంటారనేటువంటి ఒక అంచనా వేశారు. దాని ప్రకారం డిస్ట్రిబ్యూషన్ స్టార్ట్ అయింది. ఈ నెల 12వ తేదీ నుంచి ఈ స్కీమ్ అమలు చేయడం రాష్ట్రంలో మొదలైంది. సో మొత్తం మీద లబ్ధిదారులందరికీ కూడా 57 లక్షల మంది వరకు కూడా పంపిణీ జరిగింది. అయితే ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ ఫస్ట్ క్లాస్లో జాయిన్, అంటే మొదటి తరగతిలో ఒకటో తరగతిలో జాయిన్ అయ్యేటువంటి పిల్లలకి సంబంధించి ఎక్సెప్షన్స్ ఉన్నాయి. ఎందుకంటే వీళ్ళ జాయినింగ్స్ పైన క్లారిటీ రావాలి, అడ్మిషన్స్ కంప్లీట్ అయిన తర్వాత కానీ ఈ ప్రాసెస్ చేయడానికి అవకాశం లేదు. కాబట్టి జూన్ 12 నుంచి రాష్ట్ర వ్యాప్తంగా పాఠశాలలు ప్రారంభమయ్యాయి. ఎన్రోల్మెంట్ ప్రక్రియ కూడా కంప్లీట్ అయింది. దీంతో దరఖాస్తులు చేసుకునేటువంటి వెసులుబాటుని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇప్పుడు కల్పించింది. గ్రామ సచివాలయాలు, వార్డు సచివాలయాల్లో దీనికి సంబంధించినటువంటి దరఖాస్తు పత్రాలు దొరుకుతాయి. వాటిని ఒక నిర్ణీతమైనటువంటి ప్రణాళిక ప్రకారం ఆల్రెడీ అందులో రిక్వైర్డ్ డాక్యుమెంట్స్, ఈ డేటా అంతా కూడా ఉంది. ఆ డేటా ప్రకారం దీన్ని అప్లై చేయాల్సి ఉంటుంది. ఆ షెడ్యూల్ ఏంటి ఒకసారి మనం పరిశీలిద్దాం. ఆల్రెడీ 12వ తేదీ నుంచి ఈ ఫైనాన్షియల్ డిస్బర్స్మెంట్ అంటే నగదు బదిలీ పథకాన్ని ప్రారంభించారు. దాదాపు 54,94,000 మంది, 94,703 మంది ఎలిజిబుల్ స్టూడెంట్స్కి 12వ తేదీ నుంచే డబ్బులు పంపిణీ మొదలైంది. The application of eligible ineligible లిస్టులు 12వ తేదీన పెట్టారు. ఆ రోజు నుంచి డబ్బులు పంపిణీ మొదలైంది. రిసీవింగ్ ఆఫ్ అబ్జెక్షన్స్, గ్రివాన్సెస్ అనేది 12వ తేదీ నుంచి 20వ తేదీ వరకు కూడా ఓపెన్ చేశారు. 20వ తేదీ తర్వాత ఎవరైతే అనర్హులని భావించి వాళ్ళకి రాలేదో వాళ్ళందరికీ కూడా మరోసారి అప్లై చేసేటువంటి వెసులుబాటు కూడా తల్లికి వందనం స్కీమ్కి సంబంధించి కల్పించారు. ఇక verification of grievances and preparation of supplementary eligible list అనేది 21st నుంచి 28 వరకు జరుగుతుంది. జూన్ 28 వరకు జరుగుతుంది. సో ఇప్పుడు publication of eligible first class and junior inter students list already వీళ్ళు అప్లికేషన్ సబ్మిట్ చేసేటువంటి ప్రాసెస్ మొదలైంది. సో ఆ లిస్ట్ని 30వ తేదీన పబ్లిష్ చేయబోతోంది రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి పబ్లిష్ చేయబోయేటువంటి లిస్ట్లో తమ పేరు ఉందో లేదో చూసుకోవాలంటే ఇప్పటి నుంచి అప్లికేషన్స్ పెట్టేటువంటి ప్రాసెస్ని ప్రారంభించుకోవాలి. సో దానికి 16వ తేదీ నుంచి అప్లికేషన్స్ రిసీవ్ చేసుకోవడం మొదలుపెట్టింది రాష్ట్ర ప్రభుత్వం. ఈ షెడ్యూల్ ప్రకారం 16 నుంచి 20వ తేదీ వరకు ఈ అర్జీలు పెట్టుకోవడం, అంటే ఫస్ట్ క్లాస్లో అడ్మిషన్స్ 12వ తేదీ, 13వ తేదీ, 14వ తేదీ లోపు ప్రాసెస్ కంప్లీట్ అయిపోద్ది అనేటువంటి ఆలోచనతో 16వ తేదీ నుంచి ఫస్ట్ క్లాస్ పిల్లలు అంటే మొదటి తరగతి పిల్లలు, అలానే ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ పిల్లలు వీళ్ళందరూ కూడా అప్లై చేసుకోవడానికి ఈ డేట్ ఇచ్చారు. 21 నుంచి 28 వరకు ప్రభుత్వ అధికారులు ఆ అప్లికేషన్స్ స్క్రూటినీ అంటే తనిఖీ చేసేటువంటి ప్రక్రియను పూర్తి చేస్తారు. జూన్ 30న అఫీషియల్గా ఆ లిస్ట్ని అనౌన్స్ చేస్తారు. సో అర్హతలకు సంబంధించినటువంటి అంశాలన్నీ కూడా క్లారిఫై అయిన తర్వాత, ఈ లిస్ట్ అనౌన్స్మెంట్ అయిన తర్వాత నగదు బదిలీని కూడా ప్రారంభిస్తారు. 5వ తేదీ నుంచి, అంటే జూలై 5వ తేదీ నుంచి disbursal of financial assistance to eligible beneficiaries, అంటే 30వ తేదీతో లిస్ట్ అనౌన్స్ చేస్తారు. 5వ తేదీన ఒక వారం రోజులు కూడా లేదు, 5 రోజులు గడువు మాత్రమే పెట్టుకున్నారు. 5-6 రోజుల్లోనే ప్రాసెస్ కంప్లీట్ చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అధికారులకి ఆదేశాలు జారీ చేసింది. ఒక అంచనా ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం దాదాపు 67 లక్షల మంది వరకు లబ్ధిదారులు ఉండొచ్చు అని చెప్పని భావిస్తున్నారు. కాబట్టి ఈ ఎలిజిబుల్ లిస్ట్ వచ్చిన తర్వాత, 30వ తేదీన ఈ లిస్ట్ వచ్చిన తర్వాత ఒక స్పష్టత వస్తుంది. దానికి తగ్గట్టుగా నిధుల కొరత లేకుండా రాష్ట్ర ప్రభుత్వం జాగ్రత్తలు తీసుకుంది. మొదటి విడత, రెండో విడత అనేటువంటి ప్రస్తావన ఇందులో లేదు. కాకపోతే పాఠశాలల ప్రారంభం అనేది జూన్ 12వ తేదీ నుంచి ఉంది కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఆ అంశాన్ని దృష్టిలో పెట్టుకొని 1వ తరగతి జూనియర్ ఇంటర్కి మాత్రమే మినహాయింపించారు. సో ఇప్పుడు ఆ 1వ తరగతి జూనియర్ ఇంటర్లో అడ్మిషన్స్, జాయినింగ్స్ కంప్లీట్ అయినటువంటి వాళ్ళు ఆయా కళాశాలకు సంబంధించినటువంటి అడ్మిషన్ రిసీట్స్తో పాటు ఆధారు, ప్యాను, కుటుంబ ఆదాయానికి సంబంధించినటువంటి ధృవీకరణ పత్రాలు ఇవన్నీ కూడా అప్లికేషన్తో పాటు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. వాటి స్క్రూటినీ 28వ తేదీ వరకు జరుగుతుంది. 30వ తేదీన అఫీషియల్ లిస్టు, ఇది ఒక సెకండ్ లిస్ట్గా మనం భావించాల్సి ఉంటుంది. ఇది అనౌన్స్మెంట్ అవుతుంది. 5వ తేదీ నుంచి నగదు బదిలీని ప్రారంభిస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. నిధుల కొరత ఈ పథకానికి ఎట్టి పరిస్థితుల్లో రాకుండా జాగ్రత్తలు తీసుకున్నట్టుగా పాఠశాల విద్యాశాఖ అనౌన్స్ చేసింది. ఇప్పటికే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాలతో విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ దీనికి సంబంధించినటువంటి ప్రణాళిక, అంటే మొదటి విడత బదలాయింపులు జరిగినటువంటి క్రమంలో ఎక్కడెక్కడ ఎలాంటి లోపాలు ఎదురైనాయి వాటిపైన ఒక సమీక్ష కూడా జరిపారు. సో ఇప్పుడు చేసే వాల్యూమ్ తక్కువ ఉంటుంది. ఎందుకంటే గతంలో 55 లక్షల మందికి డిస్బర్స్మెంట్ చేసినారు. ఇప్పుడు చూస్తే కనుక కేవలం ఒక 10 లక్షల మంది యాడ్ అయ్యేటువంటి అవకాశం మాత్రమే ఉంది. కాబట్టి నిధుల కొరత లేదు. అప్లికేషన్ ప్రాసెస్లో ఏదైనా లోటుపాట్లు ఉన్నా, అనర్హత అనేటువంటి అంశాన్ని దృష్టిలో పెట్టుకొని కంప్లైంట్లు ఏమైనా వచ్చినా వాటిని మాత్రమే సమీక్షించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ఇయర్కి, అంటే ఈ విద్యా సంవత్సరానికి సంబంధించి తల్లికి వందనం కార్యక్రమాన్ని, తల్లికి వందనం పథకాన్ని కంప్లీట్గా పూర్తి చేసినట్లు అవుతుంది. సమగ్రంగా లబ్ధిదారులుగా అర్హత ఉన్న వాళ్ళందరికీ ఇచ్చినట్టు అవుతుంది. పైగా ఒక ఇంట్లో ఇద్దరు, ముగ్గురు, నలుగురు, 10 మంది, 12 మంది ఉన్న వాళ్ళకు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది. కాబట్టి ఒకటి, అలానే ఇంటర్మీడియట్ 11వ తరగతి అంటాం, ఇంటర్మీడియట్ జూనియర్ ఇంటర్లో ఉండేటువంటి అర్హత పొంది అడ్మిషన్స్ పొందినటువంటి వాళ్ళందరికీ కూడా ఈ రెండో దఫాలో నిధుల బదిలీ అనేది జరుగుతుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.